యువ కేర్ వెల్ఫేర్ సొసైటీ వారి ప్రాజెక్ట్ స్కిల్ హబ్ పేద విద్యార్థులకు విద్య, నైపుణ్యాభివృద్ధి కోసం స్కిల్ హబ్ పెట్టబోతున్న యువ కేర్ వెల్ఫేర్ సొసైటీ నిర్వాహకులు వివిధ సదుపాయాలు సమకూర్చుకునేందుకు సహకరించాలని విజ్ఞప్తి. హాయ్ ఫ్రెండ్స్, గత ఆరు సంవత్సరాలుగా యువ కేర్ వెల్ఫేర్ సొసైటీ తరపున దాతల సహకారంతో చేస్తున్న సేవా కార్యక్రమాలు మీ అందరికీ తెలిసిందే. ఇప్పటిదాకా కొన్ని వేల రక్తదానాలు చేసి, చేపించి ఎంతో మంది ప్రాణాలు కాపాడేందుకు ఒక కారణం అయ్యాం. కొన్ని వందల శుభకార్యాలలో మిగిలిపోయిన వేల టన్నుల ఆహారాన్ని సేకరించి వందల నిరుపేద కుటుంబాలకు, యాచాకులకు పంచి వారి ఆకలి తీర్చాం. అనాథ శవాల అంత్యక్రియలు నిర్వహించాం. యాక్సిడెంట్స్లో గాయపడిన వారిని హాస్పిటల్స్కి తరలించి కాపాడే ప్రయత్నం చేశాం. నిరుపేద యువతుల వివాహాలు జరిపించాం.
ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు నేరుగా వెళ్లి మా వంతు సహకారం అందించాం. ప్రపంచాన్ని వణికించిన కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు పనులు లేక అవస్థలు పడుతున్న నిరుపేద కుటుంబాలకు మా వంతుగా నిత్యావసర సరుకులు అందించాం. వంట చేసుకోలేని ముసలవ్వలకు టిఫిన్ బాక్స్ ప్రాజెక్ట్ ద్వారా రోజు ఆహారం అందించాం.
కరోనా సోకి హాస్పిటల్స్లో జాయిన్ అయిన ఎంతో మందికి ప్లాస్మా, ఆక్సిజన్ సిలిండర్లు, వాక్సిన్ మందులు అందేలా సహకరించాం. ఎంతో మంది నిరుపేద విద్యార్థులకు tuition fee, study materials, notebook, విద్యా సామాగ్రి అందించాం. నిరుపేదలుగా ఉన్న ఎంతో మంది వ్యాధిగ్రస్తులకు చికిత్స నిమిత్తం ఆర్థిక సహాయం అందించాం.
అగ్ని ప్రమాదాలలో సర్వం కోల్పోయిన ఎన్నో కుటుంబాలకు నిత్యావసర సరుకులు, వస్తువులు అందించాం. ఇలా ఇప్పటికీ మన చుట్టూ ఉన్న ఎన్నో సమస్యలకి మనవంతుగా మనకు వెసులుబాటు ఉన్న సమయాల్లో మనం చేయగలిగింది మాత్రమే అందరి సహకారంతో చేస్తూ వచ్చాము. అందుకుగాను యువ కేర్ వెల్ఫేర్ సొసైటీకి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఉన్నత చదువు, నైపుణ్యాలు మన సొంతం అయితే గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించి నిరుపేదలుగా ఉన్న ఇంటి పరిస్థితిని మార్చొచ్చు. కావున వెనుకబడిన మన ప్రకాశం జిల్లా ప్రాంత నిరుద్యోగులు, విద్యార్థుల కోసం ఇప్పుడు యువ కేర్ వెల్ఫేర్ సొసైటీ తరపున ప్రాజెక్ట్ స్కిల్ హబ్ అను కొత్త కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నాము.
నిజానికి పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకునేలా ప్రభుత్వం సహాయం చేస్తుంది. కానీ పిల్లల చదువులు అయ్యాక ఏదైనా ఉద్యోగం చేయాలంటే విద్యార్థులకు మంచి స్కిల్స్ చాలా అవసరం. ఇందుకుగాను తల్లిదండ్రులు కష్టపడి చెమటోడ్చి సంపాదిస్తున్న డబ్బంతా పెట్టి మళ్లీ సిటీకి వెళ్లి వేలకు వేలు కోర్స్ ఫీజులు, రూమ్ రెంట్లు కట్టి చదివినా అంతంత మాత్రమే. కానీ చదువులో రాణిస్తూ ఇంటి కష్టం తెలిసి, తల్లిదండ్రుల కష్టార్జితం బాధ తెలిసిన వారికి ల్యాప్టాప్ కొనలేము, కోర్సులకు, హాస్టళ్లకు వేలకు వేలు ఫీజులు కట్టలేము అనుకుని ఇంటి దగ్గర ఉండిపోయే వారికి యువ కేర్ ప్రాజెక్ట్ స్కిల్ హబ్ ఒక గొప్ప వరంగా మారనుంది.
నెలకు కొంత మెంబర్షిప్ ద్వారా జాయిన్ అయిన విద్యార్థికి ప్రతిరోజు ఒక నిర్దిష్టమైన సమయంలో స్కిల్ హబ్లో ఉన్న ఇంటర్నెట్తో కనెక్ట్ చేసిన ల్యాప్టాప్ని వాడుకునేలా వెసులుబాటు ఉంటుంది. తద్వారా ఆన్లైన్లో ఉన్న ఎన్నో ఉచిత కోర్సులు నేర్చుకుని ప్రాక్టీస్ చేయవచ్చు. సమయానుకూలంగా పెద్ద పెద్ద కంపెనీలలో పనిచేస్తున్న ఉద్యోగులచే ఉచిత కెరీర్ గైడెన్స్ మరియు స్కిల్ డెవలప్మెంట్ వెబినార్లు, ఉచిత సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. మా దగ్గర ఆన్లైన్ కోర్సులు స్వతహాగా నేర్చుకుంటూ మెరుగైన ప్రతిభ చూపిస్తున్న విద్యార్థులకు జాబ్స్ లేదా ఇంటర్న్షిప్ ఇప్పించేలా ప్రయత్నం చేస్తాము. మెంబర్షిప్ తీసుకుని స్కిల్ హబ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన వారికి వివిధ కంపెనీలలో ఉన్న జాబ్స్కి సంబంధించిన జాబ్ న్యూస్ వివరాలు, స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ మెటీరియల్, అవసరమైన సమాచారాలు ఇంకెన్నో అందుబాటులో తెస్తాం. కావున యువ కేర్ స్కిల్ హబ్ స్థాపించుటకు దయచేసి మీ సహకారం అందించండి.
ప్రాజెక్ట్ స్కిల్ హబ్ నిర్వహించడానికి కావలసిన ముఖ్య సామాగ్రి: ఒకటి ల్యాప్టాప్లు, పర్సనల్ కంప్యూటర్లు ముప్పై, రెండు కుర్చీలు యాభై, మూడు కంప్యూటర్ టేబుల్స్ ముప్పై, నాలుగు ప్రొజెక్టర్ డిజిటల్ స్క్రీన్ ఒకటి, ఐదు ఆల్ ఇన్ వన్ ప్రింటర్ ఒకటి, ఆరు వాటర్ అరేంజ్మెంట్ కోసం కూలింగ్ బబుల్ మూత ఉండేది ఒకటి, నార్మల్ బబుల్ ఒకటి, ఏడు ఎలక్ట్రిక్ వైరింగ్ కోసం సామాగ్రి, ఎనిమిది ఫ్లోర్ మ్యాట్.
పైన పేర్కొన్న సెటప్ మొత్తం సమకూర్చుకోవటానికి ఎంతో ఖర్చు అవుతుంది. కానీ మనమందరం తలుచుకుంటే ఏదీ అసాధ్యం కాదు. కావున పైన చెప్పిన వస్తువులను గమనించి ప్రతి ఒక్కరూ వస్తువు రూపేణ మీ స్తోమతకు తగినట్టు సహకారం అందించాలని కోరుకుంటున్నాం. కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ మొత్తం సెటప్ అయ్యాక ప్రతి నెల మనకు కనీసం ఇరవై వేల దాకా నిర్వహణ ఖర్చు వస్తుంది.
కావున ప్రతి ఒక్కరూ దయచేసి ప్రతి నెలా మీ సంపాదన నుండి కొంత సంస్థ కార్యక్రమాలకు సహకరించాలని కోరుకుంటున్నాము. మంచి సలహాలు, అవసరం ఉన్న సామాగ్రి అందించాలని ఉన్నవారు దయచేసి సంప్రదించండి. ఆర్థిక సాయం చేయాలని ఉన్నవారు మా సంస్థ అకౌంట్ నంబర్కి లేదా ఏడు మూడు ఎనిమిది ఆరు ఆరు నాలుగు రెండు ఐదు మూడు ఆరు నంబర్కి ఫోన్ పే లేదా గూగుల్ పే ద్వారా పంపగలరు. ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టేవారు మన సంస్థ అకౌంట్కి ఆర్థిక సహాయం చేస్తే వారికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఉన్న ఎయిటీ జీ సెక్షన్ ద్వారా పన్ను మినహాయింపు పొందవచ్చు. ఇట్లు యువ కేర్ సేవా సైనికులు.